Praise Lord. వందనాలు అందరికీ. Praise Lord. మనం బైబిల్లో ఒక ఇన్సిడెంట్ని గుర్తు తెచ్చుకుందాం. ఎప్పుడైతే యేసయ్య మార్తా వాళ్ళ ఇంటికి వెళ్తాడో, మనం అక్కడ వాక్యంలో చూస్తాము, మార్తా పనులతో బిజీ అవుతే మరియా దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని ఎంచుకోవడం చూస్తాం. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, ఎప్పుడైతే మార్త వచ్చి యేసయ్యతో మాట్లాడుతూ ఈ విషయం బట్టి అడిగితే అప్పుడు దేవుడు అంటాడు, అతి ఉన్నతమైనది మరియా ఎంచుకుంది అని. కాబట్టి దేవుని పిల్లలారా, మన జీవితాల్లో బి యేసయ్య ఉన్నాడు. కష్టాలు, బాధలు, వేదన, రోదన బి ఉన్నాయి. అది మన చేతుల్లో ఉంది. మనం యేసయ్యని ఎంచుకుంటామా, యేసయ్య మీద దృష్టి పెట్టి ముందుకెళ్తామా, లేకపోతే కలవరము, భయము, ఆందోళనను ఎంచుకొని ఆని మీద మన దృష్టి నిలుపుకుంటామా? కాబట్టి అత్యున్నతమైంది మరియ ఎంచుకుంది ఏంటంటే యేసయ్యతో ఉండడం, తనతో గడపడం. కాబట్టి మనం బి మన జీవితాలలో, మీ జీవితాల్లో బి ఎన్ని బంధకాలతో ఉన్న the best thing what you can choose, అన్నిటికన్నా ఉన్నతమైనది ఏది మీరు ఎంచుకోగలుగుతారంటే యేసయ్యను. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, భారంతో ఉన్న జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని ఇస్తాను. విశ్రాంతి, నెమ్మది, సమాధానం తన దగ్గర నుంచి వస్తుంది. కాబట్టి ఎప్పుడైతే మీరు తనను ఎంచుకున్నారో, మీ కష్టాలు, బాధలు, వేదన, ఆలోచనల కన్నా యేసును అధికంగా చేసి మొదటిగా యేసుని ఎంచుకున్నారో అప్పుడు నిశ్చయంగా తన విశ్రాంతిని మీరు అనుభవిస్తారు. మీ జీవితంలో అతి బెస్ట్ మీరు ఎంచుకున్నారు కాబట్టి బెస్ట్ చూస్తారు. బెస్ట్ అంటే ఎవరికైనా గొప్పవార కావడం కాదు, కానీ మీ జీవితాన్ని తట్టు చూస్తే యేసయ్యకి మహిమ రావడం. కాబట్టి ఆ రీతిగా నిలబెట్టుకుంటారు. కాబట్టి బెస్ట్ చాయిస్ చూస్ చేసుకోండి. God bless you. Praise the Lord.